కాకినాడలో ఉప్పాడ తీరం తుఫాను దాటికి తీవ్ర కోతకు గురైంది. తీర ప్రాంతంలో బంగారం కోసం మత్స్యకారులు ఎగబడ్డారు. సముద్రం అలలను కూడా లెక్క చేయకుండా చిన్న పిల్లలతో సహా బంగారం కోసం గాలిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ నానాజీ ఫోన్ ఇన్లో అందిస్తారు. నానాజీ చెప్పండి, తుఫాను ప్రభావం వలన సముద్రం దగ్గరికి వెళ్ళకూడదని అధికారులు చెప్తున్నా మత్స్యకారులు వెళ్ళడం పైన అధికారులు ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
Thank you. ఇక్కడ చూసుకుంటే కనుక చాలా వరకు మత్స్యకారులు అంటే ప్రతి తుఫాను కూడా ఏ తుఫాను వచ్చినా సరే కానీ అంటే తుఫాన్లో అడుగు భాగాన ఉన్నది అంతా కూడా కొట్టుకొస్తుంది కాబట్టి అవన్నీ కూడా చిన్న దువ్వెనలతో చాలా వరకు చిన్న చిన్నగా ఇసుక తీస్తారు. ఇసుక తీసి ఒక గిన్నెలు వేసి మళ్ళీ దాన్ని కడుగుతారు. కడిగిన తర్వాత ఇలాంటి ఏమైనా పర్టికులర్ ఫ్యాన్ ఉంటే కనుక ఒక మెటీరియల్ లాగా తయారు చేసుకుని వాళ్ళు బయట ఎక్కడైతే గోల్డ్ అది చేస్తారో గోల్డ్ స్మిత్ దగ్గరికి అదే వెళ్తూ ఉంటారు. అలాగే ఇదివరకు కూడా చాలా వరకు మన చాలా మందికి కూడా తగిలింది. అయితే పోలీసులు చెప్పేది ఏంటంటే తుఫాను తీవ్రం దా తీరం దాటిందని చెప్తున్నారు, కానీ దాని ప్రభావం ఖచ్చితంగా ఒక పది గంటలు అంటే ఆరు గంటల నుంచి పది గంటల వరకు ఉంటుంది కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు వెళ్ళొద్దని చెప్పినా సరే కానీ మాకు ఇది అలవాటు అని చెప్పేసి చిన్నపిల్లలతో సహా చిన్నపిల్లలు, మహిళలు, అలాగనే చాలా మంది ఇలాగే వేటాడుతున్నారు. అదే ఎంతవరకు కూడా ఎంత చెప్పినా సరే కానీ వాళ్ళు కూడా మాట అంటలేదు. అలాగే పోలీసులు కూడా వాళ్ళకి అలవాటే కాబట్టి అని చెప్పేసి ఇంకా వాళ్ళు కూడా ఏమనలేక ఇంకా వాళ్ళు కూడా వదిలేసిన పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే ఇక్కడ ఉప్పాడ నుంచి చూసుకుంటే కనుక అది చాలా కరువు వంటి ప్రదేశం. అంటే కాకినాడ నుంచి ఉప్పాడ వచ్చే టర్నింగ్ లో చివరినే ఒక కరువులాగా ఉంటది. ఆ కరువు దగ్గర కరెక్ట్ గా ఆ సుడిగుండం కూడా ఇంచుమించుగా ఆ కరువు దగ్గర వస్తూ ఉంటాయని చెప్పేసి అక్కడ ఉన్న స్థానికులు కూడా చెప్తా ఉన్నారు.
కొంచెం ఇసుక అది కొద్దిగా దూరంగా ఉండడం వల్ల అక్కడ ఇసుకలో ఒక దువ్వెనలు కానీ లేదంటే ఇలా చిన్న చిన్న పర్టికులర్గా చేతులతో వేలుతో లాగి ఒక ప్లేట్లు వేసి కడుగుతూ ఉంటారు అనమాట. ఇది ఇక్కడ పరిస్థితి.
Right, thank you Nanaji.